బాధ్యత మా ఇన్ఛార్జ్. నేను గవర్నమెంట్ హాస్పిటల్లోనే పోతాను.
ఆ?
నేను లోపలికి ఎక్కడికి వెళ్ళి పోతా?
యాడికన్నా పోదు, ఫోటోలు మాత్రం ఎత్తుకోవాకులే.
ఏం ఫోటోలు ఎత్తుకొని ఇంకేం ఎత్తుకుంటారు?
ఆ.
సరే, నా ఈ దాని వెళ్ళు, నువ్వు ఆ దాని ఎందుకు వెళ్ళు?
అట్లా మా తెలిసి ఉన్నారు, ఎవరేం చేస్తున్నారు తెలుసు.
ఇలా వెళ్ళినా మాకు ఎవరైనా తెలుస్తుంది ఆ పక్క నుంచి పోతే.
ఏముండదు ఏముండదు ఏమి తప్పేముంది? నేనే ఇప్పుడు ఇటు పోతే ఏమున్నది, అట్టే పోతే ఏమున్నది?
ఇలా వెళ్ళాలి, ఏముంటుంది కదా.
మళ్ళా
ఇప్పుడు పో, కానీ చూసుకోపో.
ఇప్పుడు పోయే ఇప్పుడు పోయేదానికి కదా వచ్చింది. అక్కడ ఏం జరుగుతుందో చూడని వచ్చినాము. ఇప్పుడు పోవాలనే కదా మీడియాతో వచ్చింది.
ఏందో నీ వర్షం ఏందో చెప్పు.
ఇది టీటీడీ కళ్యాణ మండపం, పేదల కోసం నిర్మించినటువంటి టీటీడీ కళ్యాణ మండపం ఇది. ఏమి విచ్చలవిడిగా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చేసి ఇక్కడ షామియానాను కానీ వాళ్ళ సొంతంగా సొంత బిల్డింగ్ మాత్రం వాడుకుంటారు. లోపల కళ్యాణ మండపంలో మొత్తం కూడా షామియానాకు సంబంధించినటువంటి మొత్తం ఉన్నాయన్నమాట. ఏమి కాబట్టి అధికారులు దృష్టి పెట్టి పేదలకు సంబంధించినటువంటి కళ్యాణ మండపము వాళ్ళు ఆరు వేలకో పదివేల రూపాయలకో చేసుకునేటువంటి కళ్యాణ మండపం ఏమి వీళ్ళు డెకరేషన్ వీళ్ళే ముందే సెట్ చేసుకొని మేమే చేస్తాము అంటే వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా లేకుండా అధికారులు దృష్టి పెట్టాలా, వెంటనే ఇవన్నీ రిమూవ్ చేయించి ఎవరు కళ్యాణ మండపానికి వస్తే వాళ్ళ ఇష్టం, వాళ్ళు బుద్ధి పుట్టిన కాడ పోయి డెకరేషన్ చేయించుకుంటారు. వాళ్ళు నూరు రూపాయలు చేయించుకోవచ్చు, రెండు వందలు చేయించుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
ఇది రోడ్డు కానీ మౌలిక వసతులు
దీన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలా. కళ్యాణ మండపాన్ని ఎంతో విస్తీర్ణ స్థలం ఉంది. ఏమి అట్లా అనుకునేటువంటి ఏదైనా కాంప్లెక్స్ అనేది రూములు బాడికి ఇవ్వచ్చు.
ముందు వరకు
అది పార్కింగ్, కారు పెట్టేదానికి బండ్లు వచ్చేదానికి పార్కింగ్ పెట్టినాడు సార్.
పార్కింగ్ చేసే ముందు పక్క ఆక్యుపై చేసుకున్నారు కదా, రాకుండా రూములు వేసినారు కదా ముందు పక్క గోడ ముందు.
గోడ ముందు మా వాళ్ళ అధికారే నాకు తెలియదు అని మీకు ఆ నెంబర్ ఇస్తున్నాను.
ఇది కళ్యాణ మండపం పైన కింద
కింద భోజనాలు, పైన
కళ్యాణ మండపం పైనే, కింద అన్ని ఇది ఫుడ్ కానీ మెయింటెనెన్స్ కానీ కింద కూడా చేసుకుంటారు. మ్యారేజ్ కింద కూడా చేసుకుంటారా?
లే, కింద ఎప్పుడు చేయరు, పైన పైన
పైన ఒక వ్యక్తి పూర్తిగా దాన్ని శాశ్వతంగా జరుగుతున్నారు.
ఎవరైనా మీరెవరు?
కింద భోజనాలు
దీనికి మేనేజర్
మీరే ఇది ఎవరు కాంటాక్ట్?
మేనేజర్.
ఇవి పైన తిరుమల వాళ్ళేనా?
పైన తిరుమల వల్ల
కాంటాక్ట్
ఇది
మీ కాంటాక్ట్.
కాంటాక్ట్.
వీడియో తీసుకో, ఫోటో కొట్టాడు. నేను తీయకూడదు అనేదానికి లేదమ్మా, నీకు తెలియదు తల్లి. నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నేను తీయకూడదు అనేదానికి ఎవరికి లేదు, ఆ కూడా లేదు.
ఇది కూడా ఏదైనా ఒక షోరూమ్ చేసి షోరూంలో సపరేట్ చేసుకోవాలి.
షోరూమ్ మొత్తం ఈ వీడియో ఇవన్నీ కూడా ఇవన్నీ ఏ ఇక్కడ
తీసాను.
రెండు ఫోటోలు కొట్టు, నన్ను అక్కడి నుంచి ఫోటోలు కొట్టు.
డెకరేషన్ అంతా వేరే
రెండు మూడు ఫోటోలు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు చిన్న చిన్న గోడలు పెట్టుకున్నారు. సంబంధిత అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. విజిలెన్స్ అధికారులు వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. దీన్ని సుందరీకరణ చేసి పేద ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా కళ్యాణ మండపాన్ని అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
రేట్ రేట్లు కూడా నోటీస్ బోర్డులో.
ఖచ్చితంగా రేట్లు కూడా అక్కడ నోటీస్ బోర్డులో పొందుపరచాలి, ఎంత తీసుకుంటున్నారు ఏమని. ఒక వ్యక్తి పూర్తిగా దాన్ని షామియానా దుకాణం చేసింటే కూడా అధికారులు దృష్టి పెట్టలేదంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు దృష్టి పెట్టాలి. అక్కడ మూడు షెడ్లు నిర్మాణాలు జరిగితే కూడా అక్కడ చూపించారు, అక్కడ మూడు షెడ్లు నిర్మాణాలు జరిగితే కూడా పట్టి పట్టినట్టు అధికారులు ఉండారు. కాబట్టి ఈ యొక్క గోడాన్ని వెంటనే టీటీడీ కళ్యాణ మండపంగా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల భాస్కర్ డిమాండ్ చేస్తున్నారు. సొంతది అయిపోయింది వాళ్ళదే. ఇది రాజంపేట టీటీడీ కళ్యాణ మండపం. దీన్ని పూర్తిగా వాళ్ళ సొంత ఆధీనంలోకి తీసేసుకున్నారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.